కర్రీ. ఈ ఆలు పాలక్ కర్రీకి ముందరగా మేము పది కట్టలు పాలకూర తీసుకుని ఇలా మంచిగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసి పెట్టుకున్నా. దీన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్సీ చేసి పెట్టాను ఇలాగా బాగాను, మరీ మెత్తగా కాదు, మరీ ఆకులు ఆకులుగా కాకుండా ఈ విధంగా ఎక్కువ నీళ్లు పోయకుండా, నీళ్లు కూడా ఎక్కువ నేనేం అసలు నీళ్లు పోయలేదు. ఇలా కొద్దిగా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ కొద్దిగా మిక్సీ జార్లో కూడా కొన్ని నీళ్లు పోసుకొని లాస్ట్లో మనం పోయొచ్చు. అందుకని కొద్దిగా గట్టిగా ఇలా చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకోవాలి. ఎక్కువ నూనె పట్టదు దీనికి, ఒక రెండు స్పూన్లు నూనె వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పోపు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు. ఈ కూర సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా. మనం ఎక్కువ ఏమీ అక్కర్లేదు, అవసరం కూడా లేదు. కొద్దిగా ఇలా పోపు వేసుకోవాలి. పోపు వేగింది. ఇందులో కొద్దిగా అల్లం ముక్క, ఓ చిన్న వన్ ఇంచ్ అల్లం ముక్క చిన్నగా ముక్కలు కోసాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కొద్దిగా వేయించేసుకోవాలి. ఇవి కూడా ఈ పచ్చి బఠానీలు ఒలిచి పెట్టుకున్నాను, ఇవి కూడా వేసుకోవాలి కొద్దిగా. ముందరగా ఇది పాలకూర మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. ఈ పాలకూర అంతా పచ్చివాసన పోయేలాగా మగ్గాలి. దీంతో పాటు మనం పచ్చి బఠానీలు వేసాం కదా, అవి కూడా ఉడుకుతాయి అన్నమాట. ఆలు ఇలా ముక్కలు చేసుకుని హాఫ్ బాయిల్ చేశాను. హాఫ్ బాయిల్ చేసిన ఈ ముక్కలు కూడా వేసుకోవాలి. మూడు ఆలుగడ్డ వేసాను నేను. ఇవి కూడా వేసి ఉడికిచ్చే కొద్దిగా పచ్చివాసన పోయేదాకా పాలకూరతో పాటు మగ్గితే ఇదంతాను చాలా రుచిగా ఉంటుంది కూర. ఇందులో ఉప్పు తక్కువ పడుతుందండి, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ ఉప్పుగా ఉంటుంది కదా, సోడియం అది ఉంటుంది, అందుకని ఉప్పు తక్కువ పడుతుంది. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి దీనికి, సరిపడ ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం. మనం సిమ్లో పెట్టే ఇది మగ్గించుకోవాలి కూర. ఎప్పుడు హైలో పెట్టి చేసుకుంటే కూరలన్నీ మాడిపోతాయి. ఏ కూరకైనా సిమ్లో పెట్టి చేసుకోవాలి. రెండు స్పూన్లు ధనియాల పొడి. ఇదేమి నేను ఎక్కువ మసాలాలు అవి ఏమి ఉండవండి ఈ కూరలోను, చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా బాగుంటుంది. రెండు స్పూన్లు జీలకర్ర పొడి, అవసరాన్ని బట్టి కొద్దిగా వాటరు, ఇది నేను మిక్సీ జార్లో ఉంది కదా, ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఇలా పోసేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేదాకా పాలకూర అది కొద్దిగా మగ్గాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. కొద్దిగా కూర కారం అండి, ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న కూర కారం. ఇందులో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇంట్లో చేసుకున్న కూర పొడి అండి, కూర కారం. గట్టి పెరుగండి, రెండు స్పూన్లు పెరుగు వేస్తున్నాను. ఎందుకంటే లైట్గా కొద్దిగా పులుపు వస్తుంది. టమాటా అది వేయలేదు దీంట్లో. కొంతమంది ఇష్టమైన వాళ్ళు టమాటా వేసుకోవచ్చండి. కూర రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. కూర దగ్గర పడింది, బాగా దగ్గరగా అవుతుంది. మనం ఇంక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. సర్వ్ చేసుకునేందుకు రెడీ అయింది. ఆలు పాలక్ కర్రీ రెడీ అయింది. ఇది మనం వేడివేడి రైస్లో సర్వ్ చేసుకోవచ్చు, రోటీలోకి సర్వ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మనం ఈజీగా కూడా తయారు చేసేసుకోవచ్చు దీన్ని. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.